దేవి శరన్నవరాత్రుల ఉత్సవంలో భాగంగా శనివారం pathamanchiriyal రామలింగేశ్వర ఆలయంలో మహాచండీయాగం ఘనంగా నిర్వహించారు. వేద పండితులు బొడి అరుణ్ శర్మ ఆధ్వర్యంలో నలభై మంది వేద బ్రాహ్మణులు ఇరవై ఏడు హోమగుండాలలో యాగాన్ని నూట ఎనిమిది జంటలతో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రామాలయం, శివాలయం ఆలయ కమిటీ యాగ నిర్వహణకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వర్ష ప్రభావంతో ఇబ్బందులు లేకుండా చలువ పందిళ్లను ఏర్పాటు చేశారు. మహాచండీ యాగంలో మంచిర్యాలనే ఆధ్యాత్మిక వాతావరణం సంతరించింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భవానీలు, గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పూజ అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించారు.
ఆశీర్వాచ స్వాహ.
తదేత్యుక్త్వా భద్ర భగవతా శంఖచక్రగదాభృత కృత్వా చక్రేణ వైచ్ఛన్నే స్వాహా.
సంస్థా స్వయం ప్రభావస్య దేవ్యాస్తు భూయిష్ణవదాంతే ఐం ఓం స్వాహ. సానో అద్యస్యా వయన్నితేజావన్నవృక్షై వృక్షేణ వసతిన్మయ స్వాహ.
స్వాహా.
నిగ్రామాతో రక్షిత పద్మంతో నిరక్షిణా వృత్యా అవృకం నిరజస్తే నమో ఊర్మే.
సుతరా భవ స్వాహా.
ఉపమాపేపి ఉపదేగా ఇవాకరం మణీష్వదుహితర్తివా రాత్రిస్తోమన్న దిక్కుషే స్వాహ. ఓం అహం రుద్రే విరవసో విష్టయామ్యహమాదిత్యై హృతవిశ్వదే వై. అహం మిత్రావరుణో భావివర్మ్యహంద్రాగ్ని అహమశ్వినో భా స్వాహ. అహం సోమమా అనసం వివర్మి అన్నష్టార మృతభూషణం భగం. అహం దేతామిత్రవినం అవిష్ణుదే సంప్రాప్యే యజమానాయ సంవత్స సానో అద్యస్యా వయన్నితేజావన్నవృక్షై వృక్షేణ వసతిన్మయ స్వాహ.
స్వాహా.
నిగ్రాపేణ నాగస్య వృత్తమైతన్మదానో వైష్ణవీ లోకే వాదయంతాం స్వాహ.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్ స్వాహా.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రార సలోకం
పురుష ఏవాదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః జగన్నేనాద్రోహతి స్వాహా.
ఓం ఏతావాని సంహిమ అతో న్యాయాకృష్ణపూర్ణః పాదో సృష్టాభూతాని త్రిపాదస్యామృతం దివి స్వాహ.
త్రిపాదోర్ధ్వోదయ పురుషః పాదోస్యః భవాత్ పునః తతో విశ్వం చక్రామద్ శాసనానశనే అభిస్వాహ.
మొట్టమొదటిసారిగా నూట ఎనిమిది జంటలతోని ఇరవై ఏడు హోమగుండాలతోని మహాచండీ యాగాన్ని వేద పండితుల చేత జరిపించడం చాలా సంతోషంగా ఉంది.
ఈ యొక్క చండీ హోమానికి సహకరించినటువంటి దాతలు కావచ్చు, ఊరు గ్రామ పెద్దలు కావచ్చు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హోమగుండాలలో మా కూర్చున్న దంపతులకు, అదేవిధంగా సహకరిస్తున్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి శ్రీ రామలింగేశ్వర ఆలయ తరపు నుండి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే చాలా మన నిన్నటి వరకు కూడా వర్షాలు కొట్టినాయి, ఈ యొక్క హోమ సందర్భంగా మరి మాకు ఎనిమిది గంటల వరకు కూడా వర్షం కొట్టి మరి ఇప్పుడు ఏదైతే హోమం స్టార్ట్ అయిన తర్వాత ఆ వరుణు కరుణించినందుకు మరి ఆ కనకదుర్గ మాతకు అందరం కూడా మరి శ్రద్ధ సర్వదా సతదా మన రుణపడి ఉండి వారి కృపకు మరి అమ్మవారి కృపకు పాత్రలుగా ఉండాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క మహాచండీ యాగానికి సహకరించినటువంటి ముఖ్యంగా మిత్రులు కావచ్చు, అయితే అన్నదానానికి సహకరించినటువంటి మరి దంపతులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.